నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హర్ ఘర్ తిరంగ అభియాన్తిరంగ యాత్రలో పాల్గొన్న వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి సూచనల మేరకు మరియు రాష్ట్ర బీజేవైఎం ఆదేశాల అనుసారం హర్ ఘర్ తిరంగ అభియాన్ కార్యక్రమంలో భాగంగా సోమవారం వరంగల్ జిల్లా బీజేవైఎం అధ్యక్షులు ఎర్రగోళ్ల భరత్ బీర్ ఆధ్వర్యంలో తిరంగా యాత్ర పోచమ్మ మైదానం నుండి వరంగల్ రైల్వే స్టేషన్ వరకు 75 అడుగుల పొడవుతో ఉన్న జాతీయ జెండాతో దాదాపు 300 మంది యువతతో తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ స్వాతంత్ర్య పోరాటంలో పోరాడి అమరులైన త్యాగాలను గుర్తు చేస్తూ మరియు దేశాన్ని ఏకం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషిని దేశం ఎప్పుడూ గుర్తుంచుకుంటుందని, మన ప్రధాని నరేంద్ర మోదీ అభివృద్ధి చెందిన భారతదేశం యొక్క దృక్పథాన్ని సాకారం చేసే దిశగా దేశాన్ని నడిపిస్తున్నారని, ప్రతి ఒక్కరిలో జాతీయ భావం పెంపొందించేందుకు బీజేపీ కృషి చేస్తోందన్నారు. ప్రతి ఒక్కరూ ఆగస్టు 15న తమ ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగురవేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా నాయకులు, బీజేవైఎం కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అనుసారం మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, కిషన్ రెడ్డి గారి సూచన మేరకు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అన్ని మోర్చాల ద్వారా ఆగస్టు 9 నుంచి 15వ తారీఖు వరకు కూడా మేము తిరంగ యాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా వరంగల్ జిల్లా బీజేవైఎం అధ్యక్షులు భరత్ గారి ఆధ్వర్యంలో దాదాపు 2000 మంది యువతతోని 75 అడుగుల జాతీయ జెండాను ఈరోజు పోచమ్మ మైదాన్ నుండి వరంగల్ రైల్వే స్టేషన్ వరకు తిరంగ యాత్ర చేపట్టడం జరిగింది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని ప్రజలందరికీ కూడా జాతీయ సమైక్యత స్ఫూర్తి ఉండాలి. అదేవిధంగా జాతీయత భావంతో కలిగి ఉంటే ప్రపంచంలోని కొన్ని మన శత్రు దేశాలు మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను విచ్ఛిన్నం చేయడానికి చేసే కుట్రలు అన్నింటినీ కూడా మనం అందరం కూడా సమైక్యంగా, సమైక్య స్ఫూర్తితో, జాతీయ భావంతో ఉంటే వాటిని విచ్ఛిన్నం చేయడానికి అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా గత సంవత్సరం ఏదైతే ప్రతి ఇంటిపైన తిరంగా జెండా రెపరెపలాడిందో, ఈ సంవత్సరం కూడా ప్రతి ఇంటి పైన కూడా జాతీయ జెండా ఉండాలని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్లోని మేము వరంగల్ జిల్లాలోని ప్రతి ఒక్క ప్రజలకు వారి ఇంటి పైన ఆగస్టు 11 నుంచి 15వ తేదీ సాయంత్రం వరకు జాతీయ జెండా ధరించి జాతీయ భావాన్ని పెంపొందించి యువతలో కూడా జాతీయ భావం పెంపొందే విధంగా ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
హలో తమ్ముడు, ఒక నిమిషం, ఒక నిమిషం తమ్ముడు, ఒక నిమిషం తమ్ముడు, ఒక నిమిషం. అక్కడ రైల్వే స్టేషన్ ఉందా? రైల్వే స్టేషన్ బోర్డు ఉందా? ఈ నేషనల్ ఫ్లాగ్ ను అక్కడ పొడుగుందో పట్టుకోండి.